హలో అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఘాటైన మిర్చి బజ్జీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ముందైతే ఒక స్ట్రైనర్ తీసుకోండి. మీకు ఎంతైతే శనగపిండి పడుతుందో అంత తీసుకోండి. నేనైతే ఒక పది పచ్చిమిరకాయల దాకా వేసుకుంటున్నాను మిర్చి బజ్జీ. బండి స్టైల్ మిర్చి బజ్జీ అండి. నేను ఇప్పుడు చెప్పే విధంగా వేస్తే రుచికి సరిపడ్డా సాల్ట్ వేసుకోవాలి. అలాగే సోడా ఉప్పు కూడా వేసుకోండి. మిర్చి బజ్జీ వేయడం ఒక ఎత్తు అయితే దాంట్లోకి అయితే సీక్రెట్ మసాలా ఒకటి ఉండిద్దండి. అది వేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయిద్ది. ఇక్కడైతే నేను శనగపిండిని మంచిగా జల్లిచ్చేసాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కొంచెం బజ్జీ పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి, ఇలా థిక్గా ఉండాలి. ఇట్లా కలుపుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోతే ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మిర్చి బజ్జీలను అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఇవైతే బారు మిర్చి బజ్జీలు అండి. ఇప్పుడైతే వామ్ తీసుకోవాలి కొద్దిగా ఒక టేబుల్ స్పూను, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మూడింటిని మంచిగా కలుపుకోండి. ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే మిర్చీలని చీలికలు తీయండి. నేనైతే లోనవి తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయ గింజలు కొంచెం ఘాటుగానే ఉంటాయి కదా, అందుకని తీసేస్తున్నాను. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న ఘాట్లు పెట్టుకున్నాం కదా, దాని లోపల మసాలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైడ్కి సరిపడ్డ ఆయిల్ పెట్టేసుకోండి. అది హీట్ అయిన తర్వాత మిర్చిని మంచిగా ముంచి అందులో వేయడమే. గ్లాస్లో పోసుకుని కూడా వేసుకోవచ్చండి. నాకైతే హైట్ సరిపోతుంది కదా ఈ గిన్నెలో, అందుకని ఇందులో వేస్తున్నాను. వీటిని అయితే మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై అవనివ్వండి. మిర్చి బజ్జీలు అందరూ వేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నిజంగా నచ్చుతుంది. నేను వేసే మిర్చి బజ్జీలు అంటే మా హస్బెండ్కి కూడా బాగా ఇష్టం. ఇవైతే నాకు మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఇట్లా వస్తే చాలండి. ఇలానే మిగతా బజ్జీలన్నీ కూడా వేసేసుకోండి. అసలు ఇలా తింటే ఏం బాగోవండి మిర్చి బజ్జీలు. ఇప్పుడైతే మనం ఇవి ఫ్రై చేసేసుకున్నాం కదా, ఈ బజ్జీల్ని మళ్ళీ పిండిలో వేసి మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడైతే కొంచెం టేస్ట్ బాగుండిద్ది, చూడడానికి కూడా బాగుండిద్ది. ఇక్కడైతే నేను మొత్తం వేసేసుకున్నా ఫస్ట్ రౌండు, ఇదైతే సెకండ్ రౌండు. పిండి చాలా బాగా పట్టిద్ది అప్పుడు. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. బజ్జీకి ఇది ఒక సీక్రెట్ అండి, ఇట్లా చేయడం. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇక్కడైతే నాకు మంచిగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లో అయితే మంచిగా ఆనియన్ స్టఫ్ ఇదంతా పెట్టుకుందాం. మిర్చిని మధ్యలోకి కట్ చేసుకోండి. వీటిలో ఆనియన్స్ పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ పెట్టిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఒక గిన్నెలో మొత్తం పిండేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అసలు ఆ సాల్ట్ కారం వేసింది దీని మీద పోస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుండిద్ది. ఇక్కడైతే నేను ఇదేనండి చూపిస్తున్నా, ఇదే ఇదేనండి సీక్రెట్ దీనికి మిర్చి బజ్జీకి టేస్ట్ సూపర్ ఉండిద్ది. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను.